రాహుల్ గాంధీ సంబంధించి రాహుల్ నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. దాని గురించి ఏమైనా మాట్లాడతారు?
ఇప్పుడు ఇది పెట్టరాదబ్బా, ఇది చేస్తారు, అది చేస్తారు.
మాట్లాడారు. మాట్లాడండి.
ఇప్పటికే పార్లమెంట్ సాక్షిగా స్వయంగా నరేంద్ర మోడీ గారు, మీరు ఇవాళ ఏ అంబేద్కర్ జపం చేసే ప్రయత్నం చేస్తున్నారో, అంబేద్కర్ గారు రచించినటువంటి గొప్ప రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని తిరుగుతున్నారో, మీకు అర్హత లేదని చెప్పి 100 కారణాలు చెప్పింది. అంబేద్కర్ గారిని అవమానపరిచింది మీరు, అంబేద్కర్ గారిని ఓడగొట్టడానికి ప్రయత్నం చేసింది మీరు, అంబేద్కర్ గారిని హ్యూమిలేట్ చేసి బయటికి పంపించింది మీరు, అసలు అంబేద్కర్ గారు ప్రవచించినటువంటి సామాజిక న్యాయాన్ని వ్యతిరేకించిన వాళ్ళు మీరు, అణగారిన వర్గాలకు జాతులకు రిజర్వేషన్ ఇస్తా అంటే రిజర్వేషన్ ఇస్తే మెరిట్ అంతా కూడా నాశనం అయిపోద్దని చెప్పిన వాళ్ళు మీరు. ఒక్క మాటలో చెప్పాలంటే అంబేద్కర్ గారి పేరు చెప్పుకోవడానికి ఒక్క పర్సంటేజ్ కూడా అర్హత లేనటువంటి మీ పార్టీ ఇవాళ దొంగే దొంగ అన్నట్టుగా ఇవాళ కొంగ జపం చేసే ప్రయత్నం చేస్తున్నట్టు చెప్పినాం. దానికి తట్టుకోలేక, అంటే వాస్తవ చరిత్ర దేశ ప్రజానీకానికి తెలుస్తూ ఉంది కాబట్టి తట్టుకోలేక డెస్పరేటెడ్గా ఇవాళ పార్లమెంటు గేటు ముందు ఆ పని జరిగింది. దానికి తీవ్రంగా ఖండించడం భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులుగా మాత్రమే కాకుండా యావత్ జాతి అంతా కూడా సిగ్గుతో తలదించుకుంటా ఉంది.